మీ అనుబంధం కోసం, మీ ఆలోచన కోసం తప్పకుండా ఆ గోదావరి జలాలతోటి మీ పాదాలు కడిగేదాకా నేను శాసనసభ్యుడిగా ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. జై తుమ్మల, జై తుమ్మల, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం. నాకు పదవి అలంకారం కోసం కాదు, అహంకారం కోసం కాదు, ఆధిపత్యం కోసం కాదు, లేకపోతే అధికారాన్ని చలాయించటం కోసం కాదు. నా ప్రజల చిరు చిరునవ్వు కోసమే నాకు రాజకీయం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఎంతో మంది మహానుభావులు ఈ గడ్డ మీద పుట్టారు. అందరికంటే నాకు ఎక్కువ అవకాశం వచ్చింది. ఎంతో మంది మహానుభావులు నేను చేసిన పనులను పూర్తి చేయాలని చెప్పి రాష్ట్ర మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా ఎంతో కృషి చేశారు. వాళ్ళందరికీ నా వందనాలు. కానీ మీ చేతులతోటి కాని కార్యక్రమాలన్నీ నా చేతులతోటి చేపించారు ఈ ప్రజానీకం. ఆ ధైర్యంతోటే అసలైన కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసి మీకు దండం పెట్టి మీ పాదాలు కడిగి మీతోటి శభాష్ అనిపించుకుంటా తప్ప ఎక్కడా తల వంచేటటువంటి పరిస్థితి రాదు అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. తుమ్మల వల్ల తుమ్మల వల్ల ఈ ఉభయ జిల్లాల్లో ఏ ఒక్కరు కూడా తల వంచుకునే పరిస్థితి వస్తే నా శిరస్సు పెట్టుకుంటా తప్ప నేను నాకు వేరే అవసరం లేదని చెప్పి కూడా మనం చేస్తున్నా. అది రాజకీయం కావచ్చు, సామాజిక పరమైన అంశాలు కావచ్చు, దేనికి తల ఒగ్గేది లేదు. మీ అండ ఉన్నంత కాలం, మీ బలం ఉన్నంత కాలం, ఈ బలం ఉన్నంత కాలం మీ సేవలో నేను తప్పకుండా పనిచేసి నా కర్తవ్యం, నా ధర్మం మీకోసం.